సో థిక్నెస్ మనకి నార్మల్ పెయింట్స్లో కూడా ఇలానే ఉంటుందా మేడం? అలాగే
Depend on the grades madam. This is the top grade paint. జనరల్గా మీకు బయట టాప్ గ్రేడ్ పెయింట్స్ ఎంత థిక్నెస్ ఉంటుంది, మాది single ex interior exterior paint అంతా ఇదే కాబట్టి this is our quality. మీరు చేయితో ఎస్,
చూస్తున్నారు కదా, ఇది వైట్ వైట్ అయితే మనం కలర్ కూడా ఒకసారి చూద్దాం. ఇది ఇది దీన్ని ఏమంటారు?
ఇది కూడా ఎమల్షన్ మేడం. ఎవరో ఈ కలర్స్ చూస్ చేసుకుంటే మేము దీన్ని మిక్స్ చేసి ఇచ్చామన్నమాట. ఇదే వైట్ బేస్లో కలర్ మిక్సింగ్ అనేది జరుగుతుంది అనమాట.
ఓకే, ఇది మనం వైట్ తీసుకొచ్చి ఇందులో పెట్టచ్చు, కానీ ఇది మాత్రం అందులో తీసుకెళ్ళకూడదు, వైట్ అంతా కలర్ అయిపోతుంది కాబట్టి. సో నేను మీకు ఇప్పుడు ఇంకొకటి కూడా చూపించాలనుకుంటున్నా. పెయింట్ అంటుకుందని ఏమాత్రం భయపడాల్సిన అవసరం లేదు, మనకి ఇక్కడే వాటర్ ఉన్నాయి.
ఇదే జనరల్గా పెయింట్ కడగడానికి టర్పెంటైన్ ఆయిల్ వాడతారు. అదంతా వేసి బాగా రుద్దాక అప్పుడు పోతుంది. These are water water colours, అంటే ఇవి వాటర్ బేస్డ్ కలర్స్ కాబట్టి మీరు వాటర్లో జస్ట్ కడుక్కున్న
నార్మల్గా మనం ఇలా వాష్ చేసుకుంటే సరిపోతుంది. సరే, ఎంత ఈజీగా పోయిందో. మనకి మగ్గు కాబట్టి కొంచెం వీలు అవ్వట్లేదు, కానీ కొంచెం క్లియర్గా ట్యాప్ కింద పెడితే పోతుంది. చూసారా, ఇదంతా మనం ఒకసారి ఇలా రుద్దుకున్నా కూడా పోతుంది. అదే నార్మల్ పెయింట్స్ అయితే ఇది వదిలించుకోవాలంటే ఇంక వారం రోజులు టైం పడుతుంది. కలర్లో కూడా చూద్దాం ఒకసారి. వాటర్తో పెట్టచ్చు మనం.
పెట్టచ్చు పెట్టచ్చు.
ఇదేదో సరదాగా ఆడుకున్నట్టుంది కదా, బాగుంది మెత్త మెత్తగా. దీన్ని కూడా వాష్ చేసేద్దాం. ఎంత ఈజీగా పోతుంది అనేది నేనైతే అనుకోలేదు, చాలా ఈజీగా పోయింది. ఒకసారి మనం ఇంకా మంచి వాటర్తో వాష్ చేసేసుకుందాం. మనకి అసలు సోప్ కానీ హ్యాండ్ వాష్ కానీ ఏం అవసరం లేకుండా పెయింట్ పోవడం అనేది నేను ఫస్ట్ టైం చూస్తున్నా. నార్మల్గా పెయింట్ ఎక్కడన్నా అంటే అబ్బా పెయింట్ అంటుకుంది అనేది అస్సలు ఎవరు బాధపడాల్సిన అవసరం లేదు, ఇలా పోతుంది అనమాట. ఇంత క్లియర్గా చూసారు, వైట్లో పెట్టా కలర్లో పెట్టా, ఇలా వాటర్లో ఇలా ఇలా అని మనం కొంచెం క్లియర్గా ఒక్కసారి ఇలా ఇలా రబ్ చేసుకుని మళ్ళీ వాటర్లో ముంచితే చాలు, మొత్తం క్లియర్ అయిపోయింది. ఇలా ఎక్కడైనా పోతుందా? ఒక ప్రకృతిక్ పెయింట్స్లో మాత్రమే పోతుంది. ఏమాత్రం ఆలస్యం చేయకండి, తొందరగా మీ ఇంటికి ప్రకృతి పెయింట్స్ ఏం చేసుకోండి. ఓకేనా?